మన TOTO గాడికి అయితే ఒక గిఫ్ట్ అయితే తెప్పించానండి. అదేంటో కాదు, వాడికి తెల్లగా మచ్చలు వస్తున్నాయని అన్నాను కదా, దానికోసం అనమాట. యాక్చువల్లీ వాడికి సన్లైట్ అనేది సరిపోవట్లేదంట, అందుకని చెప్పి షెల్ మీద అలా మచ్చలు అయితే తెల్లటి మచ్చలు అయితే వస్తున్నాయి. సో నేను వాడి కోసం యూవి లైట్ అయితే తెప్పించాను అనమాట. దాన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. అమెజాన్లో పెట్టానండి. దీని కాస్ట్ వచ్చేసరికి nine hundred rupees change change పడింది. అరౌండ్ నైన్ నైంటీ నైన్ అయితే, నైన్ ఫార్టీ సెవెన్ అయితే పడింది అనమాట. సో ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్లీ టూ అవర్స్ నేను ఎండలో పెట్టినా కానీ ఏంటంటే వాడికి అది సరిపోవట్లేదంట, అందుకని చెప్పి నేను లైట్ అయితే తెప్పించాను. ఇది టర్టల్స్కి, టాటాయిస్కి, స్నేక్కి, లిజర్డ్స్కి కూడా పెట్టచ్చు. అండ్ ఇక్కడ ఎంఆర్పి చూసారు కదా, టూ థౌజండ్ రూపీస్ అయితే ఉంది. ఆన్లైన్లో అయితే కనుక థౌజండ్ రూపీస్ పైన ఉంది. ఆఫర్లో నాకు నైన్ ఫార్టీ సెవెన్కి వచ్చినట్టుందనమాట. So let's open. ఇదిగోండి బల్బ్. బల్బ్ ఇచ్చున్నాడు. చాలా పకడ్బందీగా అయితే ప్యాక్ చేశారనమాట. సో మనం అంతే ఇదిగా ఓపెన్ చేయాలి, ఎక్కడ డ్యామేజ్ చేయకుండా. దీనికి పైన గ్లాస్ అయితే ఏమీ లేదు, ఓన్లీ బల్బ్ ఉంది. బల్బ్ అయితే ఇచ్చున్నాడు. నెక్స్ట్ జిప్ లాక్లో అయితే ఇచ్చాడు. మా మమ్మీ జిప్ లాక్ చూస్తే మాత్రం వదిలిపెట్టదు. ఎప్పుడన్నా నాకు ఏదైనా స్నాక్ పంపించాలంటే ఈ జిప్ లాక్ ఉంచవే అని చెప్పిద్ది అనమాట. ఎందుకంటే దీనిలో స్నాక్స్ పెట్టి పంపించిద్ది. ఓకే, ఇది వచ్చేసరికి స్టాండ్గాను యూజ్ చేయొచ్చు, ప్లస్ క్లిప్ అంటే పెద్దది వాటర్ ట్యాంక్స్ అట్లా ఉంటే కనుక అలా కూడా పెట్టచ్చు అనమాట. ఫిష్ పాట్స్కి పెద్దవి ఉంటాయి కదా అలా. ఇది అడ్జస్టబుల్ అనమాట, ఎట్లయినా కానీ వంచవచ్చు దీన్ని. సో ఇది నేను దీన్ని ఛార్జింగ్ ఏమో అనుకున్నాను. అంటే ఛార్జింగ్ అంటే నేనేమనుకున్నానంటే బ్యాటరీస్తో యూస్ చేయొచ్చేమో అనుకున్నా. బెస్ట్ అనమాట, మనకి ప్లగ్ అయితే ఇచ్చాడు. సో చాలా యూస్ఫుల్ అనమాట ఇది. ప్లగ్ ఇన్ చేసుకోవచ్చు. I think ఇది మోడ్ అనుకుంటా. అంటే ఓకే, ఇది ఆన్ అండ్ ఆఫ్. ఇటు సైడ్ తిప్పితే ఆన్, ఇటు సైడ్ తిప్పితే ఆఫ్ అనమాట. అంటే మనకి రైట్ సైడ్ తిప్పితేనేమో ఆన్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ తిప్పితేనేమో ఆఫ్ అవుతుంది. ఓకే, ఇది కూడా యూస్ఫుల్ అనమాట. చూడండి, ఇది ఇది ఆన్ అండ్ ఆఫ్ ఇచ్చి కూడా ఇచ్చున్నాడు. బల్బ్ అయితే ఫిట్ చేస్తున్నా. బల్బ్ ఫిట్ చేయటం కూడా చాలా ఈజీగానే ఉన్నట్టుంది, చూద్దాం. యాక్చువల్లీ మన బల్బ్స్ పెట్టినట్టయితే కాదు, ఇది స్ప్రింగ్ మోడ్ అంటారు కదా బల్బ్కి. నేనైతే దీన్ని స్ప్రింగ్ మోడ్ అంటాను, ఎందుకంటే స్ప్రింగ్ కూడా సర్కిల్ సర్కిల్గానే ఉంటుంది కాబట్టి స్ప్రింగ్ మోడ్ ఇచ్చున్నాడు. సో ఇది ఒకసారి ప్లగ్ ఇన్ చేసి లైటింగ్ ఎలా ఉందో చూద్దాం అనమాట. ఇప్పుడైతే పె పెట్టి చూద్దాం అనమాట. ఓకే ఓకే ఇది వచ్చేసరికి ఏంటంటేనండి, ఆ లైట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా. సో చూడండి, దీన్ని కూడా నేను ఆన్ చేస్తున్నాను. ఇది మనం ఏంటంటే ఆన్ పూర్తిగా తిప్పేసరికి ఫుల్ లైటింగ్ అయితే వస్తుంది. ఇది నేను ఫుల్ రొటేట్ చేశాను అనమాట, ఫుల్ లైటింగ్ అయితే వస్తుంది. మనం బ్రైట్నెస్ తగ్గించుకోవచ్చు. బ్రైట్నెస్ తగ్గింది కదా, ఇప్పుడు బ్రైట్నెస్ పెరుగుతుంది. ఇదైతే ఫుల్ బ్రైట్నెస్ అనమాట. ఒకసారి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి దీని బ్రైట్నెస్ ఎలా ఉందో చూపిస్తాను.
ఇదిగోండి, ఇదైతే ఫుల్ బ్రైట్నెస్ తగ్గిస్తూ వస్తున్నాను అనమాట. ఇది ఆఫ్ చేయలేదు ఇంకా నేను, కాకపోతే బ్రైట్నెస్ ఉంది. ఆఫ్ వచ్చేసరికి ఆఫ్, నార్మల్ బ్రైట్నెస్. కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. నాకు తెలిసినంత వరకు అంటే నేనేమనుకుంటున్నానంటే ఈ బ్రైట్నెస్తో ఒక టూ టు ఫోర్ టటాయిస్ కానీ లేకపోతే టటల్స్ కానీ మనం దీన్ని అయితే అడ్జస్ట్ చేయొచ్చు, యూజ్ అవుతుంది, బాగా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. క్లిప్ కూడా ఇచ్చున్నాడండి. క్లిప్ కూడా అంటే పెద్ద పెద్ద ట్యాంక్స్ ఉంటాయి కదా, దానికైతే పెట్టుకోవడానికి, సో క్లిప్ కూడా ఇచ్చున్నాడు అనమాట. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఓన్లీ స్టాండ్ మనం అయితే తీసుకోవసరం లేదు. పద్దాక బల్బ్ ఎలా చేంజ్ చేయాలి అనుకుంటూ ఉంటాం కదా, ఒకవేళ అయిపోతే ఇదేమన్నా డ్యామేజ్ అయినా అలా ఓన్లీ బల్బ్ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే చిన్నపిల్లలు ఉంటే మాత్రం దూరంగా ఉంచండి, ఎందుకంటే ఇది నేను ఆన్ చేసిన వన్ టూ సెకండ్స్ అయినా కానీ బాగా కాలుతుందన్నమాట. బల్బ్ ఈ సైడ్ కానీ బల్బ్ కానీ బాగా కాలుతుంది. యూస్ఫుల్ అండి ఈ ప్రోడక్ట్ అయితే. సో నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. బయట ఆల్రెడీ నేను అడిగాను, ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పున్నారు, అందుకని చెప్పి అమెజాన్లో అయితే చూసున్నాను. మీ దగ్గర ఏమన్నా పెట్స్ ఉంటే వాటికి సన్లైట్ కావాలంటే కనుక ఇవైతే తీసుకోవచ్చు, ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. So bye all of you, thank you for watching.